హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే ప్రతి ఒక్కరికి కూడా మనం స్టార్ట్ చేసేదే ఇక్కడ మనం వాకిట్లో ముగ్గు పెట్టడంతోనే ఇంకా మన daily routine అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా అదే విధంగా నేనైతే షాప్ తీసుకొని షాప్ తీసేసిన తర్వాత ఇంకా బయట కసుపులన్నీ కూడా చిమ్మేసుకొని ఈ విధంగా అయితే నేను ముగ్గులు పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇక వంటలోకి అయితే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేసి ఇక్కడ నేను ఆ రోజైతే పిల్లల కోసం దొండకాయ ఫ్రై అయితే చేసి ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ అనేది prepare చేసి పంపించేశాను. ఇంకా వాళ్ళకి బాక్స్ పెట్టేసిన తర్వాత ఇంకా దొండకాయ అనేది అందరికీ మాకు సరిపోదు కదా అనేసి ఇక్కడ నేను ఇంకా పచ్చడన్న చేద్దాం అనేసి ఇక్కడ నేను టమాటా పచ్చిమిర్చి అవన్నీ కూడా తీసి రెడీ చేసుకుంటున్నాను పచ్చడికి ఫ్రై చేసుకోవడానికి. ఇక్కడ ముందుగానే నేను అన్ని ప్యాన్లోకి అయితే పచ్చిమిర్చిని అయితే వేసి పక్కన పెట్టేశాను. ఇక టమాటాలు కూడా కట్ చేసుకొని ఇంకా పచ్చడి చేద్దాం అనేసి ఇక్కడ అన్నీ కూడా కట్ చేసి ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకి పని అనేది తొందరగా అవుతుంది కదా అనేసి నేను ఇక్కడైతే అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 11, 11:30 ఆ టైం అయితే అవుతుంది. అప్పటి వరకు కూడా ఇంకా వంట అనేది prepare చేసుకోలేదు, ఎందుకంటే బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో ఉన్న అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకొని బయట వంట బయట అయితే కొంచెం బట్టల పని అవన్నీ ఉన్నాయి కదా షాప్లో, కొంచెం సర్దుకోవటం అటు ఇటు ఏదైనా ఉన్నాయా లేవా అని చూసుకొని సర్దుకోవటం అలా అయితే ఉంది కదా. ఇంకా అవన్నీ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేను బట్టలు అయితే ఉతికేసిన తర్వాత నేను ఇక స్నానం అయితే చేసేసి రెడీ అయిపోయి ఇంకా కిచెన్లోకి అయితే వంట చేద్దామనేసి ఇక్కడికైతే ఈ విధంగా వచ్చేసాను. ఇక నేను రైస్ అయితే పిల్లల మటుకే మార్నింగ్ అయితే నేను వాళ్ళ మటుకే వంట అనేది prepare చేశాను. ఇక మళ్ళీ మాకైతే వంట చేసుకోవాలని చెప్పాను కదా, రైస్ కూడా వాళ్ళ మటుకే పెట్టానని పొద్దున. ఇంకా మా వాటికి మళ్ళీ అయితే రైస్ అనేది కడుగుదామనేసి ఇక్కడ నేను కుక్కర్లోకి అయితే రైస్ అయితే వేసేసాను. ఈ విధంగా రైస్ అయితే వేసేసి నీట్గా చూసారు కదా, ఇక్కడ డైరెక్ట్గా నేను సింక్లోనే వాష్ చేసేస్తున్నాను. ఇంకా వాష్ చేసి వాటర్ అయితే వేసి ఒక 5 మినిట్స్ పాటు మనం బియ్యాన్ని అయితే కొంచెం నానబెట్టేసుకొని ఇంకా అంతలోకి మనం ఈ పచ్చడి అయిపోయేలోపు ఇక నేను అన్నం కూడా స్విచ్ చేసుకుంటే మనకి పచ్చడి అయిపోయేలోపు మనకి అన్నం కూడా రెడీ అయిపోతుంది కదా అనేసి ఇంకా వేడివేడిగా పచ్చడి అదేవిధంగా అన్నం తినేసేయచ్చు కదా అన్నట్టుగా నేను ఇంకా బియ్యం కూడా కడిగేసి ఇంక పక్కనైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా కిచెన్లో ఇక్కడ మూత పెట్టేసి ఇంకా దీంట్లో మనకి ఉన్నటువంటి అంట్లన్నీ కూడా నీట్గా ఎక్కడిదక్కడ సర్దేసుకోవాలి. సర్దేసేసిన తర్వాత మనం చేసే కొంది కూడా మన కిచెన్లో కానీ మన ఇంట్లో కానీ పని అనేది వస్తూనే ఉంటుందండి. ఎంత చేసినా సరే పని అనేది ఏ టైంలో లేచి ఏ టైం నుంచి ఏ టైం వరకు చేసినా సరే పని అయితే ఖచ్చితంగా 12, 12:30 అయితే ఆ ప్రాంతంలోనే పని అయితే కంప్లీట్ అయిపోతుందండి. మనం ఎంత స్పీడ్గా చేయాలి అనుకున్నా సరే అంతే లేట్ అవుతుంది తప్పితే మనకి పని అనేది అస్సలు స్పీడ్గా కావడం లేదు. చూసారు కదా, నేను ఎంత అనుకున్నా సరే పిల్లలకి లెగిసి మనం వంట prepare చేసుకోవడమే. 6 o'clock అయితే ఆ విధంగా లెగిసి బయట పనులన్నీ అయిపోగానే ఒక హాఫ్ అన్ అవర్లో బయట పనంతా కూడా పూర్తి చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చేసి ఇంకా పిల్లలకి రైస్ పెట్టడం, వంట వాళ్ళకైతే లంచ్ బాక్సుల్లోకి prepare చేయడం అలా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే స్కూల్ వ్యాన్ వచ్చేసి 8 o'clock ఆ విధంగా అయిపోతేసరికి వాళ్ళకి టిఫిన్ కూడా అసలు ఏం చేయడం లేదు. ఇంకా వాళ్ళు టిఫిన్ కూడా తినడం లేదు. అందుకోసం అనేసి వండిన అన్నమే ఉంటే అన్నమే కలిపేసి వాళ్ళకి బాక్స్లో పెట్టేటప్పుడే రైస్ కూడా కొంచెం ఉంచేసి వాళ్ళకైతే కలిపి రైసే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ విధంగా టిఫిన్ అయితే ఏం తినటం లేదు. ఇంకా ఇక్కడ చెట్టుకు అయితే జామ పండ్లన్నీ కూడా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా కాయలన్నీ కూడా చెట్టుకు కోసేసాము. ఎందుకంటే కొంచెం అటు ఇటుగా కాయలు అనేది గాలికి అనేది రాలి పడిపోవటం లేదు అంటే చెట్టుకున్నట్లయితే ఎవరో ఒకరు కోయటం అలా చేస్తున్నారు. అందుకోసం అనేసి ఇక్కడ నేను జామకాయలన్నీ కూడా కాయలన్నీ కోసేసి ఇక్కడ ఒక కాయ అయితే కోసి ఇంకా మా వారికి ఇచ్చేద్దాం అనేసి ఇక్కడ ఒక కాయ అనేది కట్ చేసి ఆయనకి ఇచ్చేసిన తర్వాత నేను కూడా ఒక కాయ అనేది వాష్ చేసుకొని ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే నేను కూడా ఒక కాయ అనేది ఈ విధంగా అంతలోకి మనకి టమాటా ఫ్రై అయ్యేలోపు పచ్చడి అనేది మనకి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను జామకాయ అనేది తినేసేయచ్చు కదా అనేసి ఇక్కడ నేను జామకాయ అయితే తినేస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ మనకి టమాటా అనేది ఫ్రై అయిపోయేసరికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం అనేసి ఆ టైంలోపు ఇక్కడ నేను ఇంకా జామకాయ అన్న తినేద్దాం అనేసి ఇంకా జామకాయనైతే అయితే తినేస్తున్నాను. ఇంకా మనము పిల్లలు వచ్చేసరికి కూడా ఈవినింగ్ కొంచెం పిల్లలకైతే పక్కన పెట్టేసి ఇక్కడ నేను ఒక కాయ ఆయన ఒక కాయ అయితే ఈ విధంగా తినేస్తున్నాము. చూసారు కదా, ఇక్కడ మనకి కాయ అనేది మరీ పచ్చిగా కాకుండా మరీ పండుగ కాకుండా లైట్గా దోరగా ఉన్నప్పుడే తినడానికి అయితే నేను ఇష్టంగా తింటాను. బాగా పండిపోయినప్పుడు అది అస్సలు జామపండు అనేది తిననండి. ఎందుకంటే అది తిన్నా కూడా మనకి ఏదో తినాలనిపించదు. అందుకోసం అనేసి నేను కొంచెం లైట్గా దోరగా ఉన్నప్పుడే కాయ అనేది తినడానికి ఇష్టపడుతుంటాను. చూసారు కదా, ఈ విధంగా అయితే జామకాయ కూడా తినేసాను. పచ్చడికి అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ టమాటా కూడా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ స్టవ్ అయితే కూడా ఆపేసాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను రోల్ అనేది ఇక్కడ పైకి అయితే పెట్టేసుకొని ఇక్కడ పచ్చడి దంచుకుందాం అనేసి ఇంకా రోల్ని అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, కిచెన్లోనే కింద అయితే రోల్ అనేది పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు మసాలాలు కావాలన్నా సరే రోల్ అనేది అక్కడే పెట్టుకొని మసాలా అనేది దంచుకోవడానికి ఇంకా నేను బయటకి లోపలికి తిరగటం ఎందుకు అన్నట్లుగా ఇక్కడ ఇదే విధంగా అయితే కిచెన్లో పెట్టేస్తాను. వీలుగా ఉన్నప్పుడు ఈ విధంగా పైన పెట్టుకొని దంచుకుంటూ ఉంటాను. లేదు అనుకున్నట్లయితే కింద అయినా సరే పెట్టేసుకొని కూర్చొని అయినా సరే దంచుకుంటాను. నా వీలుని తగ్గట్టుగా టైం ఉంది కదా, టైం సేవ్ కోసం అయితే నేను ఇక్కడ కింద కూర్చొని దంచుకుంటాను. ఇక్కడ టైం లేదు కదా అనేసి ఇక్కడ నేను కిచెన్ పైనే కౌంటర్ మీద పెట్టేసుకొని ఈ విధంగా అయితే పచ్చడిని దంచుకుంటున్నాను. చూసారు కదా, నా వీలును తగ్గట్టుగా నేనైతే పనులు అనేది చేసుకుంటూ ఉంటాను. ఇంకా మీరు కూడా మీ ఇంట్లో కిచెన్లో ఇదే విధంగా రోల్ని అయితే పెట్టుకుంటారా, లేదు బయట పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే పచ్చడిని దంచుకుంటారా అనేసి కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ముందు కూడా మన ఛానల్లో అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే కావాలి అనుకున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే తప్పకుండా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, ఇక్కడ నేను ముందుగా అయితే పచ్చిమిర్చిలో కొంచెం రా సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా దంచేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకా ఒక ఆనియన్ కూడా, ఇక్కడ నేను ఎప్పుడు పచ్చడి చేసేటప్పుడు ఫస్ట్ ఆనియన్ అయితే కట్ చేయనండి. కట్ చేయకుండా అదే విధంగా వేస్తాను. ఎందుకంటే మనకి ఆనియన్ అయితే కట్ చేయడం వల్ల చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటాం కాబట్టి కొంచెం మనకి పచ్చడిలోకి ఇక్కడ మనం పచ్చిమిర్చి దంచేటప్పుడు దాంట్లో ఆనియన్స్ అనేది మెత్తగా నలిగిపోతాయి. అలా నలిగిపోవడం వల్ల మనకి పచ్చడి అయితే అస్సలు మనకి బాగోదు. ఇక్కడ మనం ఈ విధంగా పచ్చడి దంచేటప్పుడు ఈ విధంగా వేసుకొని దంచుకున్నాం అనుకోండి, మనకి తినేటప్పుడు పచ్చడి అనేది కొంచెం నోటికి ఉల్లిపాయ అనేది తగులుతూ ఉంటుంది కదా, అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకోసం అనేసి ఇక్కడ నేను ఆనియన్ ఎప్పుడు సరే ఈ విధంగా కాయలాగానే వేసుకుంటాను. చూసారు కదా, ఆనియన్ని మనము కాయలాగా వేసినా సరే మనకి మెత్తగా అయితే మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి టమాటా కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం మనకి టమాటాలు అనేది పుల్లగా ఉన్నాయి కదా అనేసి ఇక్కడ నేనైతే చింతపండు యాడ్ చేయడం లేదు. ఎందుకంటే మా ఇంట్లో వారైతే అస్సలు చింతపండు తినరు. కొంచెం పులుపు తగిలితేనే పచ్చడి అయితే అసలు పుల్లగా ఉంది పచ్చడి అంటూ ఉంటారు. అందుకోసం అనేసి ఈ టమాటా పులుపే మనకి సరిపోతుంది అనేసి ఎప్పుడు చేసినా సరే నేను పచ్చట్లో అయితే ఎక్కువ శాతం చింతపండు అయితే వేయను. ఎందుకంటే ఇంకా వాళ్ళు పులుపు అనేది తినరు కాబట్టి కొంచెం తక్కువగానే తింటారనేసి ఇక్కడ నేను టమాటా పులుపు సరిపోతుంది కదా అన్నట్లుగా నేను ఇంకా పచ్చడిలోకి అయితే చింతపండు వేయకుండానే ఈ విధంగా మొత్తం మనము ఈ విధంగా అయితే దంచేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా దంచేసుకొని మీరు ఇంకా కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి దంచేసుకొని మీరు రోట్లో మనకి దంచేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ మనము మొత్తం కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని కొంచెం వేడి వేడి అన్నంలోకి పచ్చడి కనుక వేసుకొని కొంచెం నెయ్యి కనుక ఉంటే నెయ్యి కనుక వేసుకొని తింటే ఇంకా పచ్చడి టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినటం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా పచ్చడిని అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.